అండి, నేను doctor Bhargavi Arun, paediatrician, Ragavi hospital. Last ఎపిసోడ్లో మనం లెస్ దాన్ వన్ ఇయర్ పిల్లలకి సాల్ట్ ఎందుకు ఇవ్వకూడదు అనేది తెలుసుకుందాము. ఈసారి మనము షుగర్ గురించి మాట్లాడుకుందాము. సో ప్రతి మనిషికి షుగర్ అనేది కంపల్సరీ అవసరం. ఎందుకంటే షుగర్ బ్రేక్ డౌన్ అయినప్పుడే ఎనర్జీ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి దాన్నే మనం డైలీ యాక్టివిటీస్కి యూజ్ చేసుకుంటాం. ఓకే, సో న్యాచురల్గా కూడా మనకి షుగర్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే మనం తినే ఆహారం నుంచి మనకి లభిస్తుంది. కాకపోతే ఒక లెవెల్కి మించి మనం షుగర్ తీసుకున్నప్పుడు ఏమవుతుంది, షుగర్ లెవెల్స్ బ్లడ్లో ఇంక్రీజ్ అయినప్పుడు ఆటోమేటిక్గా దాన్ని తగ్గించడానికి ఇన్సులిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. సో ఎక్సెస్ ఇన్సులిన్ రిలీజ్ అయినప్పుడు బాడీలో బాడీ అనేది లెథార్జిక్ ఫేస్కి వెళ్ళిపోతుంది. అంటే మన బాడీ బ్రెయిన్ మొద్దుబారిపోయినట్టు నిద్ర నిద్రగా అయిపోతుంది. మనం కూడా చాలాసార్లు అబ్జర్వ్ చేసాం కదండి, ఎప్పుడన్నా బాగా హెవీగా ఫుల్ స్టమక్ తీసుకున్నప్పుడు వెంటనే మనకి నిద్రలాగా అనిపిస్తుంది. సో దానికి రీజన్ ఏంటి అని అంటే ఇన్సులిన్ ఎక్కువగా రిలీజ్ అవ్వడము. ఓకే, సో ఇప్పుడు పిల్లలకి మరి షుగర్ ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే వాళ్ళు తీసుకునే మిల్క్ కానివ్వండి, fruits, more than six months బేబీస్కి అయితే ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు దాని నుంచి వాళ్ళకి కావాల్సిన షుగర్ వస్తుంది. మిల్క్లో ఉండే షుగర్ని లాక్టోజ్ అంటాము, ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్లో ఉండే షుగర్ని ఫ్రక్టోజ్, సుక్రోజ్ అంటాము. ఓకే, సో ఇప్పుడు ఎక్సెస్ షుగర్ ఇచ్చినప్పుడు ఇన్సులిన్ పెరగడమే కాకుండా ఇంకా ఏం జరగవచ్చు అని అంటే వాళ్ళు వేరే ఫుడ్స్ని రిజెక్ట్ రిజెక్ట్ చేసే అవకాశం ఉంది. ఎందుకు అని అంటే స్వీట్నెస్కి అలవాటు పడిపోతారు కాబట్టి వాళ్ళు ఈవెన్ బ్రెస్ట్ మిల్క్ని కూడా రిజెక్ట్ చేస్తారు. సో అందుకని పుట్టిన వెంటనే చాలా మంది తేనె కానివ్వండి, షుగర్ వాటర్ కానివ్వండి, ఇట్లాంటివి ఇస్తూ ఉంటారు. సో అట్లాంటివి మీరు మానుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సిక్స్ మంత్స్ అప్పుడు, సెవెన్ మంత్స్ అప్పుడు పిల్లలకి పళ్ళు రావడం అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆ సిచ్యువేషన్లో కూడా ముందుగానే పళ్ళు పుచ్చిపళ్ళు రావడం అనేది జరగచ్చు, ఎక్సెస్ షుగర్కి వాళ్ళు అలవాటు పడిపోతే. కాబట్టి ఈ సైడ్ ఎఫెక్ట్స్ మనం దృష్టిలో ఉంచుకొని పిల్లలకి ఎక్స్ట్రాగా షుగర్ అనేది దేంట్లోనూ యాడ్ చేయకూడదు. ఓకే, సో మరి మోర్ దాన్ సిక్స్ మంత్స్ తర్వాత కొంచెం టేస్ట్ ప్రిఫరెన్సెస్ వస్తాయి కదా బేబీస్కి, అలాంటప్పుడు బ్లాండ్గా ఇచ్చే ఫుడ్ వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోతే మరి ఎలా అని మీరు అనొచ్చు నన్ను. సో అలాంటప్పుడు ఏం చేయాలి అని అంటే మనం ఈ ఫ్రూట్స్ వెజిటబుల్స్లో ఉండే న్యాచురల్ స్వీట్నెస్ని మనం యూజ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు క్యారెట్ కానివ్వండి, sweet potato, apple, banana, any type of fruits అనేవి స్వీట్గా ఉంటాయి. సో వాటిని కనుక మీరు మీరు వండుకున్న పదార్థంలో కలిపిస్తే వాళ్ళకి తగినంత స్వీట్నెస్ అనేది ఈజీగా ఫుడ్ అనేది యాక్సెప్ట్ చేస్తారు. ఓకే, సో మరి నెక్స్ట్ ఇంకా హెల్తీ ఆప్షన్స్ ఏంటి అనగానే చాలా మంది ఏమనుకుంటారు అని అంటే బెల్లం అంటే తాటి బెల్లం, పటిక బెల్లం, నార్మల్ బెల్లం ఇవన్నీ కూడా హెల్దీనే కదండి అని అనుకుంటారు. బట్ దాంట్లో ఉండే మెయిన్ కాంపోనెంట్ కూడా షుగరే. కాకపోతే అది కాకుండా కార్బోహైడ్రేట్ కాకుండా మనకి ఇంకా వేరే విధంగా లైక్ పొటాషియం కానివ్వండి, ఐరన్ కానివ్వండి, ఇట్లాంటి మినరల్స్ అనేవి మనకి కాపర్ కానివ్వండి దొరుకుతాయి. కాబట్టి మనం అదొక హెల్దీ ఆప్షన్ లాగా చూపిస్తాము. బట్ వాటిలో ఉండేది కూడా షుగరే. కాబట్టి మీరు ఇవ్వాలనుకుంటే చాలా తక్కువ క్వాంటిటీలో, మరి ఓవర్ స్వీట్నెస్ కాకుండా బేబీకి మీరు బెల్లం అన్నం కానివ్వండి ఇట్లాంటిది ఇవ్వచ్చు. అండ్ నెక్స్ట్ ఆప్షన్ హనీ అని చాలా మంది అనుకుంటారు. But less than one year పిల్లలకి హనీ అనేది కాంట్రా ఇండికేటెడ్. హనీలో బాట్ బాట్యులిజం టాక్సిన్ అనేది ఒకటి ఉంటుంది, అంటే స్పోర్స్ ఉంటాయి, బ్యాక్టీరియా స్పోర్స్ ఉంటాయి. సో అది బాడీ మనం ఇచ్చినప్పుడు బాడీ అనేది గట్ లోపల తొందరగా అబ్జార్బ్ అయ్యి బేబీకి సైడ్ ఎఫెక్ట్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఎందుకు అని అంటే వాళ్ళ స్టమక్ అనేది, గట్ అనేది ఇంకా కొంచెం ఇమ్మెచ్యూర్గానే ఉంటుంది. కొంచెం వన్ ఇయర్ దాటింది అనుకోండి, వాళ్ళ గట్ మెచ్యూరిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి అట్లాంటి పిల్లలకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఎక్కువ రావు. అందుకని లెస్ దాన్ వన్ ఇయర్ పిల్లలకి హనీ కూడా కాంట్రా ఇండికేటెడ్. సో ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమై ఉంటుంది ఎందుకు డాక్టర్స్ వద్దంటాము salt sugar less than one year two years బేబీస్కి అనేది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో పెట్టండి. So I will reply to that. Thank you so much.